హరిహర వీరమల్లు విజయోత్సవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరహర వీరమల్లు చిత్రం విజయోత్సవంలో భాగంగా మనుబోలు మండల కేంద్రంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనుబోలు మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ సూచనలతో బాణాసంచా పేల్చి కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నీటి సంఘం టీసీ మెంబర్ మహేష్, జాకీర్, మండల కార్యదర్శి ఖాదర్వలి మాట్లాడుతూ సినిమా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని, అద్భుతమైన ఘన విజయాన్ని సాధించిందని, ఇదొక చారిత్రాత్మక సినిమా. ఈ సినిమాలో భారతదేశంలో ఖనిజ సంపద దోచుకోవటానికి వచ్చినటువంటి ఎవరైతే మొఘలుల సామ్రాజ్యం వారు ఉన్నారో వారి సుపరిపాలనలో హిందువులుగా బ్రతకాలంటే పన్నులు కట్టాలని వారు హింసిస్తారు. కృష్ణానదీ తీరంలో పుట్టినటువంటి ఒక వీరమల్లు వారి దౌర్జన్యాలను ఎలా ఎదుర్కొన్నాడు అనేది ఈ చిత్ర కథనాంశమని పేర్కొన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గత ఎన్నికల ముందు కమిట్మెంట్ తీసుకున్న మూడు సినిమాలు ఇటు ప్రభుత్వంలో పనిచేస్తూ వారు తీసుకున్నటువంటి శాఖలలో ఆలోచనాత్మకంగా అభివృద్ధి దిశగా ముందుకు వెళుతూ ఆ సమయంలో వారికున్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మిగిలిన సినిమాల షెడ్యూల్ని పూర్తి చేస్తున్నారని, దీన్ని బట్టి వారి కమిట్మెంట్, వారి పనితనం ఇటు పాలన పట్ల, అటు సినిమాల దర్శకుల పట్ల, నిర్మాతల పట్ల వారికున్న అంకిత భావం ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు మరియు ప్రజలు అందరూ కూడా ఈ సినిమాని చూసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, నీటి సంఘం టీసీ మెంబర్ పెనుబాక మహేష్, జాకీర్, కాజావలి, సురేష్, ఉదయ్, కిరణ్, నన్నం మహేష్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హిందువుల్ని పన్ను కట్టాలని చెప్పి వాళ్ళు వేధిస్తూ వేధిస్తూ ఉంటారు. అలాంటి అలాంటి సందర్భంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ఒక వ్యక్తి వీరమల్లు, ఆ వీరమల్లు వాళ్ళని ఎలా ఎదుర్కొ ఎదురు ఎలా ఎదురు ఎదుర్కొన్నాడు అనేది ఈ కథా సారాంశం. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా చూడవచ్చు ఈ సినిమాని. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కమిట్మెంట్ అయినటువంటి మూడు సినిమాలు ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పనిచేస్తూ ఇటు సమయపాలన చేసుకుని ఇటు ఏవైతే కమిట్మెంట్ తీసుకున్నారో ఆ సినిమాను కూడా పూర్తి చేసే పనిలో వారు ఉన్నారు. నిర్మాతలు కూడా ఎక్కడ కూడా నష్టపోకుండా ఉండడానికి ఇంతవరకు కూడా ఏ సినిమాకి కూడా ఆయన ప్రమోట్ చేయ చేయలేరు. ఫస్ట్ ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా ఈ హరిహర వీరమల్లు చిత్రానికి ప్రమోట్ చేశారు. అంటే ఆయన నిర్మాతల పట్ల, ఆయన పనితనాల పట్ల ఆయన అంకిత భావంతో ఎంత కమిట్మెంట్గా ఉంటారో దీన్ని బట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ చిత్రాన్ని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ప్రజలందరూ కూడా ఈ సినిమాని చూసి ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఎంతో మంచి టాక్తో పబ్లిక్లో ఈరోజు కొనసాగుతూ ఉంది. ఆ సంబరాల్ని మేము ఈరోజు పండుగ వాతావరణంగా చేసుకుంటూ మా మనుబోలు మండల అధ్యక్షులు పినుబాక ప్రసాద్ గారి సూచనల మేరకు మనుబోలు హెడ్ క్వార్టర్స్లో టపాసులు పేల్చి అలాగే కేక్ కటింగ్ చేసి అందరికి పంచిపెట్టడం జరుగుతుంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాగుంది, అందరు చూడండి. మంచి మెసేజ్ ఉంది. హిందూ సాంప్రదాయము గురించి తీశాడు. ఆ సినిమా ప్రతి ఒక్కరు చూసి ఘన విజయం చేయండి. అది మన హిందూ హిందువులని ఇబ్బంది పెట్టిన ఔరంగజేబు స్టోరీ ఇది. దాని గురించి ఈ హరిహర వీరమల్లు క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ గారు సూపర్గా నటించారు. ఈ సినిమా అందరూ ఆదరించండి, ఘన విజయం చేయండి.